హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నామండి. ఇందులో మనం కాకరకాయల కారం ఎలా చేసుకోవాలనేది ఉందండి. మన ముందు వీడియోలో కాకరకాయలు చేదు లేకుండా ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలనేది ఉంది. వీడియో కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చూసి లైక్ మాత్రం కంపల్సరీ వేయండి. మా అబ్బాయి చూడు హెల్మెట్ పెట్టుకున్నాడండి, ఫేస్ కనబడుతుంది అని చెప్పి. అయితే ఇలా కళాయి పెట్టుకొని కళాయిలో మనం ఫస్ట్ ధనియాలు అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కొంచెం దోర కలర్లో వచ్చే వరకు వేపుకోవాలండి. దోరగా వేగాలండి, మరి మాడిపోయేలాగైతే వేపుకోకండి, చేదైపోతుంది కారం అనేది. చూడండి ఇలాగా. అలాగే జీలకర్ర కూడా వేసి అది కూడా దోర కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అంటే మనకి కొంచెం స్మెల్ వస్తుందండి, ఇది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది మనకి. ఇలాగా వేడైన తర్వాత అన్నీ సపరేట్ తీసి పెట్టేసుకోవాలి. మన ఈ కారంలో పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నాము. అలాగే ఆయిల్ మనం కళాయిలో మనం ఆయిల్ అనేది ఒక గిన్నె అయితే తీసుకున్నాను నేను. ఇది ఈ ఆయిల్ అంతా మనకి కాకరకాయలకి వన్ కేజీకి అయితే సరిపోతుంది. కాకరకాయలు అయితే ఫస్ట్ పసుపు ఉప్పు వేసి కొంచెం అందులో వచ్చే వాటర్ అంతా తీసేసి గట్టిగా పిండి అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఉప్పు మన టేస్ట్కి సరిపడంత అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా కాకరకాయలు అనేవి నీట్గా ఫ్రై చేసుకోవాలండి. మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాల్సి ఉంటుంది. అదేంటంటే కలరు చేంజ్ అయ్యేటప్పటికి మాడిపోయినట్టు ఉంటాయి, కానీ మాడవండి. పచ్చి అనేది లేకుండా మనకి కరకరలాడేలాగా అయితే రావాలి కాకరకాయ అనేది. అప్పుడే మనకి బాగుంటుంది, నిల్వ ఉంటుంది. కాకరకాయ అయితే ఫ్రై అవ్వకుండా మెత్తగా ఉండిందంటే బూజు వచ్చేస్తుందండి, నిల్వ ఎక్కువ రోజులు ఉండదనమాట. అప్పుడైతే త్వరగా తినేయాలి, నిల్వ ఉండదు కాబట్టి. కొంచెం మనం కరకరలాగా వేపామంటే కొద్దిగా ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది, కారం అనేది పాడవదు. అలాగే ముద్దపప్పు, టమాటా పప్పు, సాంబార్ ఇలాంటివి పెట్టుకున్నప్పుడు మనకి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా మనం ముందుగా కారం అనేది మిక్సీ పట్టుకున్న కారం అనేది ఇలా వేసి దీంట్లో ఈ ఆయిల్ అంతా కలిసేలాగా కలుపుకోవాల్సి ఉంటుంది. చూడండి ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా కారానికి పట్టాలి. ఇలా చాలండి, ఎక్కువ కారం అనేది వేయకూడదు. ఇలా వేసుకుంటాం వల్లే సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే వస్తుంది. మన కారము ధనియాల పొడి వే ధనియాలు వేసుకోకపోతే కారం రెడ్ కలర్లోనే ఉంటుంది. ధనియాలు కారం లేకుండా ఉండటం కోసం ధనియాలు వేసుకున్నాం కాబట్టి ఈ విధంగానే ఉంటుంది కారం. Thank you అండి.